హాయ్ అండి, మన కలెక్షన్లో కూడా ఆషాఢం సేల్ అయితే పెడుతున్నాను. ఇవన్నీ శారీస్ అన్నమాట, కట్ పీసెస్ కాదు, ఫుల్ శారీస్ అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది, నార్మల్ శారీసే అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు నేను సేల్లో పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే సేల్ చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు త్వరగా తీసేసుకోండి, ఎందుకంటే ఎక్కువ స్టాక్ లేదు, ఉన్న వాటిని మొత్తం క్లియర్ చేద్దామన్న ఉద్దేశంతో సేల్లో అయితే పెట్టేస్తున్నాను. కలెక్షన్ అయితే చూపిస్తున్నాను ఒక్కొక్కటిగా, మీరు చూసేసేయండి. ఇవన్నీ ఒకే రేంజ్ ఉన్న శారీస్ అన్నమాట. ఇవే కాదు, వేరే శారీస్ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అవన్నీ కూడా పోస్ట్ చేస్తాను. బట్ ఇవన్నీ నేను ఒకప్పుడు 650కి అలా సేల్ చేశాను అనమాట. బట్ ఇప్పుడు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. ఒక్కొక్క మోడల్లో కలర్స్ కూడా లేవు, ఉన్న వాటిని అయితే నేను చూపించేస్తున్నాను. సో ఒక మోడల్లో 2 శారీస్, ఒక్కో మోడల్లో ఒక్క శారీ మాత్రమే అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ డ్యామేజెస్ శారీస్ అలా కూడా కాదండి, బాగున్న శారీస్ అన్నమాట. చాలా అంటే చాలా తక్కువ, అంటే నాకు పడిన ప్రైస్ కంటే చాలా తక్కువ ప్రైస్కే పెట్టేస్తున్నాను నేను. ఎందుకంటే నెక్స్ట్ ఇంకా కొత్త కొత్త కలెక్షన్ తీసుకొని రావడానికి బాగుంటుంది కదా అన్నట్టు ముందున్న శారీ కలెక్షన్ మొత్తం సేల్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ మిర్రర్ వర్క్, ఈ కట్ వర్క్ శారీస్ బాగా ట్రెండ్ అయిన శారీస్ అనమాట. ఇప్పుడు కూడా ఇంకా సేల్ చేస్తూనే ఉన్నారు. బట్ అవి కూడా నేను ఆషాఢం సేల్ అయితే పెట్టేశాను. సో ఇవన్నీ నేను చెప్తున్నాను కదండి, 650కి అలా సేల్ చేశాను. కావాలనుకుంటే మీరు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, నేను ఇంతకుముందు ఎంతకు ఇవి సేల్ చేశాను ఏంటి అన్నది. సో ప్రజెంట్ అయితే చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. శారీ ప్రైస్ వచ్చేసి 450. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి సెండ్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.